Hi friends, welcome to my YouTube channel SK Entertainments. ఈరోజు బోర్ పాయింట్ సర్వే కోసం ఖమ్మం డిస్ట్రిక్ట్ కూసుమంచి మండలానికి రావడం జరిగింది. అయితే రైతును అడిగి తెలుసుకుందాం, ఏం సంగతి, ఎన్ని బోర్లు వేసుకున్నారు, ఏ ఏ విలేజ్ ఇది మొత్తం. మీ పేరు చెప్పండి సార్.
నా పేరు బదావత్ వెంకన్న అండి, సూర్యతండ గ్రామం.
ఓకే.
నేను ఒక 15 బోర్లు దాకా వేసాను.
ఓకే, ఏమైనా అండి మరి?
15 బోర్లు ఒక 3 బోర్లే సక్సెస్ అయినాయి, ఈ మిగతా అన్ని ఫెయిల్ అయినాయి.
ఓకే, మూడు బోర్లు ఇప్పుడు ప్రస్తుతం ఈ ఎండాకాలంలో ఈ పరిస్థితులు నడుస్తున్నాయండి?
కొంచెం ఆగి ఆగి నడుస్తున్నాయి.
ఆగి ఆగి నడుస్తున్నాయి. ఓకే, అయితే నా ప్రతి వీడియోలో ఉంటాయి ఏంటంటే, ఇన్ని బోర్లు ఫెయిల్ అయిన దగ్గర, అన్ని బోర్లు ఫెయిల్ అయిన దగ్గర జెన్యున్గా నాకు వచ్చే కాల్స్ అన్నీ ఇట్లాంటివి. ఎక్కడైతే ఫెయిల్ అయితే 5-6 బోర్ల నుంచి 50 బోర్ల దాకా ఫెయిల్ అయిన దగ్గరనే నన్ను పిలుస్తారు. వీళ్ళకి కూడా 15 బోర్లు ఫెయిల్ అయినాయి, 3 మాత్రం పడ్డాయి. ఈ టైంలో ఆగి ఆగి వస్తున్నాయి. అల్లా దయ వల్ల వీళ్ళకి మంచి వాటర్ మంచిగా పడాలని వేడుకుంటున్నాను. Thank you.
Hi friends, welcome to my YouTube channel SK Entertainments. ఇది సూర్యతండ గ్రామం, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా. అయితే రైతు ఎవరైతే ఉన్నారో 15 బోర్లు వేసుకుని ఉన్నారు గతంలో. అయితే అన్నీ ఫెయిల్ అయినాయి, కొన్ని పడ్డాయి. కానీ అవి కూడా ఈ వర్షాభావ పరిస్థితులు, వర్షాలు కరెక్ట్ లేని ఎండ తీవ్రతల వల్ల మొత్తం ఎండిపోయినాయి అని చెప్పడం జరిగింది. అయితే ఇది 16వ బోర్ ఈ వర్షాభావ పరిస్థితుల్లో సూపర్ సక్సెస్ అయింది. అయితే రైతు సర్వే ఇంటర్వ్యూ అయితే గతంలో పెట్టాను. ఈ మొత్తం వీడియో, పూర్తి వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. Thanks for watching.